ప్రధాని మోదీ తీరుపై విరుచుకుపడ్డారు కాంగ్రెస్ సీనియర్ నేత వి హనుమంతరావు. ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీకి పెరుగుతున్న ఆదరణ చూసి ప్రధాని మోదీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా బీజేపీ ప్రభుత్వం మోసం చేస్తోందని ధ్వజమెత్తారు వీహెచ్.
నరేంద్ర మోడీ ఎక్కడ చూసినా రాహుల్ గాంధీతో భయపడిపోయి ఎక్కడ చూసినా రాహుల్ గాంధీని కించపరిచేటట్టు, ఏదో అమెరికా లేదో రిజర్వేషన్లు వద్దన్నట్టు అన్ని అబద్ధాలే. ఎన్ని రోజులు అబద్ధాలు చెప్తావా నరేంద్ర మోడీ గారు? నువ్వు చేసిన అభివృద్ధి చెప్పు, నువ్వు ఇచ్చిన వాగ్దానాలు ఏమేం చేసినావో చెప్పు. కనుక తెలంగాణలో కూడా సోనియా గాంధీ ఆరు డిక్లరేషన్ కానీ, రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి we come come to the power we'll conduct caste wise census, జితినా హిస్సేదారి ఉత్తి భాగీదారి అన్న వ్యక్తిని ఇవాళ మేము రిజర్వేషన్లకు రాహుల్ గాంధీ వ్యతిరేకం అంటాడేం? మీరు వ్యతిరేకం. ఇవాళ మీ ఆలోచన ఒకటే, రాహుల్ గాంధీ రోజు రోజు పెరుగుతున్నాడని ఆయన అవాంఛనీయ ఏది తప్పుడు మాటలు మాట్లాడి ఆయన ఇమేజ్ను దెబ్బకొట్టాలని చూస్తున్నారు. మీరు ఎంత ఆయన మీద ఇరుచుకోపడ్డా, అనరాని మాటలన్నా ఆయన మీద సింపతి పెరుగుతుంది.